సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy.
ఎన్నో రహస్యాలకు నిలయం puri jagannath alayam. రోజూ ఆలయ శిఖరంపై జెండా ఎందుకు మారుస్తారో తెలుసా? ఇటీవలే వైరల్ అయిన వీడియోలో జగన్నాథ పూరి జెండాను మోస్తూ ఒక గద్ద ఎగురుతున్నట్లు కనిపిస్తుంది. ఈ సంఘటన భక్తులను, ఆలయ నిర్వాహకులను ఆశ్చర్యపరిచింది. కొంతమంది దీనిని చెడు శకునంగా భావిస్తున్నారు. మరికొందరు దీన్ని సాధారణ సంఘటనగా చూస్తున్నారు. అయితే ఈ సంఘటన జగన్నాథుని ఆలయంలో పురాతన సాంప్రదాయంతో ముడిపడి ఉన్న రహస్యాన్ని, ఉత్సుకతను మరింత పెంచింది. పూరి జగన్నాథ ఆలయం ఎన్నో రహస్యాలను, సంప్రదాయాలను దాచుకుంది. అటువంటి సాంప్రదాయంలో మరొకటి ఆలయ శిఖరంపై ప్రతిరోజు జెండాను మార్చే సాంప్రదాయం. ఈ రోజు ఆ జెండా మార్చే సాంప్రదాయం గురించి మనం తెలుసుకుందాం. ఒడిశాలోని పూరి నగరంలో ఉన్న ఒక ముఖ్యమైన హిందూ దేవాలయం జగన్నాథ పూరి ఆలయం. ఈ ఆలయం జగన్నాథుడికి అంకితం చేయబడింది. ఇక్కడ కృష్ణుడు ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రలకు ప్రతిరూపంగా భావిస్తారు. ఇది భారతదేశంలోని 4 ధామ్ తీర్థయాత్ర ప్రదేశాలలో ఒకటి. ఈ క్షేత్రానికి హిందూ మతంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయ నిర్మాణాన్ని 12వ శతాబ్దంలో గంగరాజ వంశానికి చెందిన రాజు అనంతవర్మన్ చోడగంగదేవ ప్రారంభించగా 13వ శతాబ్దంలో అనంగభీమా దేవ పూర్తి చేశారు. ఆలయ గర్భగుడిలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర చెక్కతో చేసిన విగ్రహాలు ఏర్పాట్లు చేయబడ్డాయి. ప్రతి 12 లేదా 19 సంవత్సరాలకు ఈ విగ్రహాలను నబకలేబర అనే పిలిచే కొత్త విగ్రహాలతో భర్తీ చేస్తారు. ఈ ఆలయం కళింగ నిర్మాణ శైలికి చాలా అందమైన ఉదాహరణ. వక్ర శిఖరాలు, క్లిష్టమైన శిల్పాలతో ఈ ఆలయ సముదాయం చుట్టూ సింహద్వారం, హస్తిద్వారం, అశ్వద్వారం, వాగ్రద్వారం అనే 4 ప్రధాన ద్వారాలతో కూడిన పెద్ద సరిహద్దు గోడ ఉంది. రథయాత్ర ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. జగన్నాథ పూరి ఆలయం వైష్ణవ భక్తులకు ఒక ప్రధాన యాత్రా స్థలం. జగన్నాథుడు లోక ప్రభువు అని నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే రథయాత్ర ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దీనిలో ముగ్గురు దేవతలను భారీ రథాలతో కూర్చోబెట్టి గుడించ ఆలయానికి తీసుకువెళ్తారు. ఆలయంలో తయారు చేసిన మహాప్రసాదానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దీనిని వేలాది మంది భక్తులకు పంపిణీ చేస్తారు. ఈ ఆలయ వంటగది ప్రపంచంలోని అతిపెద్ద ఆలయ వంటశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయానికి సంబంధించి అనేక రహస్యాలున్నాయి. వాటిలో ఆలయం పైభాగంలో ఉంచిన జెండా ఎల్లప్పుడూ గాలికి వ్యతిరేక దిశలో ఎగిరిపోతుంది. ఆలయం నీడ రోజులో ఏ సమయంలోనూ కనిపించదు. అందువల్ల జగన్నాథ పూరి ఆలయం ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, ఇది భారతదేశ గొప్ప సాంస్కృతిక, చారిత్రక వారసత్వాన్ని సూచిస్తుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించడానికి వస్తారు. జెండా మార్పుకి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. పూరి జగన్నాథ ఆలయంలో ప్రతిరోజు జెండా మార్చే సాంప్రదాయానికి లోతైన మతపరమైన, సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది.
ఈ సాంప్రదాయం సుమారు 800 సంవత్సరాలుగా కొనసాగుతుంది. దీనికి సంబంధించిన అనేక నమ్మకాలు, రహస్యాలు ఉన్నాయి. jagganath alayam పైభాగంలో ఉన్న 20 అడుగుల పొడవైన త్రిభుజాకార జెండాను ప్రతిరోజు మారుస్తారు. ఈ పనిని చోళ కుటుంబం మాత్రమే చేస్తుంది. వారు తరతరాలుగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఒకసారి జగన్నాథుడు ఒక భక్తుడికి కలలో కనిపించి తన జెండా పాతబడిపోయి చిరిగిపోయిందని చెప్పాడని చెబుతారు. మర్నాడు ఆలయ పూజారులు చూసినప్పుడు జెండా నిజంగా చిరిగిపోయి కనిపించింది. అప్పటి నుండి ప్రతిరోజు ఆలయ శిఖరంపై కొత్త జెండాను ఎగరవేయడం అనే సాంప్రదాయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు అత్యంత భక్తితో నిర్వహిస్తారు. శిఖరంపై జెండా దేనికి చిహ్నం అంటే జెండాను జగన్నాథుని ఉనికి, శక్తికి చిహ్నంగా భావిస్తారట. ఈ జెండా సముద్రం నుంచి వీచే గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతుంది. ఇదే ఒక రహస్యం. శాస్త్రీయ దృక్కోణంలో ఇది ఏరోడైనమిక్ ప్రభావం వల్ల ఇలా జరుగుతుందని నమ్ముతారు. ఇక్కడ ఆలయ నిర్మాణం కారణంగా గాలి దిశ అనేది మారుతుంది. జెండాను మార్చడం ఒక సాహస కార్యం. ఆలయ శిఖరంపై జెండాను మార్చే ప్రక్రియ చాలా సాహసోపేతమైనది, నైపుణ్యంతో కూడుకున్నది. సేవకులు ఎటువంటి భద్రతా పరికరాలు లేకుండానే 214 అడుగుల ఎత్తైన ఆలయ శిఖరాన్ని ఎక్కి పాత జెండాను తీసి కొత్త జెండాను ప్రతిష్ఠిస్తారు. ఈ పని ప్రతిరోజు జరుగుతుంది. జెండాను మార్చే ఈ సాంప్రదాయం హిందువుల విశ్వాసానికి చిహ్నం మాత్రమే కాదు, ఇది జగన్నాథుడి పట్ల భక్తి, అంకిత భావానికి కూడా చిహ్నం. ఈ సాంప్రదాయం ఆలయం యొక్క దైవత్వాన్ని, దాని గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది. గమనిక: ఈ వార్తల్లో ఇవ్వబడిన సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడింది. పాఠకుల ఆసక్తి మేరకు పలువురు పండితుల సూచనలు, వారు తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని పాఠకులు గమనించాలి. SRK TV Telugu దీనిని ధృవీకరించలేదు.